గురికి వెళ్తే పాటిస్తాం సో కొన్ని సంతకాలు పెట్టే మహిళలు సేవించాలంటే మనం గౌరవించి అది మాజీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పుకోండి ఒప్పుకుంటున్నారా దయచేసి మీడియా మిత్రులు అందరు మాజీ స్పీకర్ గారు ఒప్పుకుంటున్నారా అంది జరిగిందని సుమారుగా ప్రశ్నిస్తున్నాను ఇప్పుడు మీడియా మిత్రులందరూ కూడా మీరు కూడా ఐదు సంవత్సరాలు తిరుమలకి వెళ్ళిన పాదయాత్రలో ఎవరు గడిచినా నాణ్యత లేదు లడ్డు పాడే భోజనం సరిగా లేదు అసలు టీటీడీ విధించడం సరిగా లేదు రైవి సుబ్బారెడ్డి గారు అన్ని పెంచినాం అన్ని ఫీజు పెంచినాం సామాన్యులు సామాన్యులకి దేవుడిని ఘోరం చేసే విధంగా ప్రవర్తించారు జరిగింది అవన్నీ కరెక్ట్ చేసే బయటకు వచ్చింది నేను కూడా ఈ గారికి చెప్పాను మొత్తం ప్రక్షాళి అన్ని టెస్ట్ చేయండి ఎందుకంటే గతంలో అనేక ఆరోపణలు వచ్చాయి నేను పాదయాత్ర చూస్తే నేను ట్వీట్ కూడా పెట్టాను దాని గురించి పాదయాత్ర నేను ట్వీట్ పెట్టాను అందరూ వచ్చిన కంప్లైంట్ చేస్తే సరి కాదు దేవుడి జోలికి వెళ్ళొద్దు స్వామి అని చెప్పి ఏమేందో ప్రజలే చూసారు ప్రజలే